తెలుగుదేశం ఇంటర్నల్ మీటింగ్ అన్నవి జరుగుతాయి, ఆడియో కాన్ఫరెన్స్లు. ఈ తెలుగుదేశం ఆడియో కాన్ఫరెన్స్లు వాళ్ళ కన్సర్న్ నెంబర్లు తీసుకుని వాళ్ళతోనే మాట్లాడుకుంటారు, వాళ్ళందరూ మాట్లాడుకుంటారు. ఈ ఆడియో కాన్ఫరెన్స్ని మొన్న శనివారం రోజున ఈ ఆడియో కాన్ఫరెన్స్ని బట్టబయలు చేశారు, లీక్ చేశారు. ప్రతి ఫోన్లోకి కూడా ఆటోమేటిక్గా చాలామంది ఫోన్లోకి ఆడియో కాల్స్ వాళ్ళ మీటింగ్ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేకల్లా ప్రతి వాళ్ళు విన్నారు. అయ్యి బాబోయ్, డ్రామా అంటే నటన అంటే బాలకృష్ణ ఎందుకు పనికొస్తాడు, పవన్ కళ్యాణ్ ఎందుకు పనికొస్తాడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర? తుక్కు లేపేశాడు చంద్రబాబు నాయుడు గారి డ్రామా. మనం వేసాం, ఆవిడ కొంచెం ఇండిపెండెంట్గా వెళ్ళాలనుకుంటుంది. మనం చెప్తున్నా కానీ పట్టించుకోవట్లేదు. నిన్న రిప్రజెంటేషన్ ఇచ్చాం పోస్ట్ పోన్ చేయమని, ఏంటి ఏపీపీఎస్సీ చైర్మన్ మీద ఆయన అన్న మాట. ఇంకొక కొత్త విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి రోస్టర్ అంటే ఏంటో తెలియదు అన్నది నాకు చాలా క్లియర్గా అర్థమైంది. మీరు నా దగ్గర అది రికార్డెడ్ ఎవిడెన్స్తోనే మాట్లాడుతున్నాను. రోస్టర్ అంటే ఎందుకు తెలియదు అని అనుకుంటున్నానంటే చంద్రబాబు నాయుడుకి ఆయన మాట్లాడినప్పుడు రాష్ట్రం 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 అనే మాట్లాడాడు. ఎప్పుడు కూడా రాష్ట్రం అన్న పదం రాలేదు ఆయన నోటి నుంచి, రాష్ట్రం అనే మాట్లాడాడు. అప్పుడు గబగబా నేను రాష్ట్రం అంటే ఏంటి, రాష్ట్ర కదా అనుకుని నేను గూగుల్లోకి వెళ్ళి డిక్షనరీ సెర్చ్ చేస్తే ఎత్తైన వేదిక అని ఉంది. చాలా చాలా మీనింగ్స్ ఉన్నాయి. రాష్ట్రం అంటే ఎత్తైన వేదిక. బహుశా ఈయన ఎత్తైన వేదికలో కూర్చుని మాట్లాడుతున్నాడేమో, దాని గురించి మాట్లాడుతున్నాడేమో, మనమేమో గ్రూప్ 3 అభ్యర్థులు, గ్రూప్ 2 అభ్యర్థుల గురించి అనుకుంటున్నాం అని నేను అనుకున్నాను. అలాగా సాయంత్రం అయ్యేటప్పటికల్లా గ్రూప్ 2 మొత్తం అప్లికెంట్స్ అందరినీ మోసం చేశాడు. సాయంత్రం వరకు కూడా ఇది పోస్ట్ పోన్ అయిపోతుంది 100% అన్న నమ్మకం కలిగించి వాళ్ళని ప్రిపేర్ అవనకుండా చూసి సాయంత్రం టక్మని ఏపీపీఎస్సితో పరీక్ష యథాతథంగా జరుగుతుందని ప్రకటించారు. ఇది ఎంత మోసం అంటే నిజంగా విద్యార్థులని ఉద్యోగాల కోసం, ఉద్యోగం కోసం అహర్నిశలు కష్టపడి చదువుతున్న విద్యార్థుల్ని ఇలా మోసం చేయడం మీకు తగదు చంద్రబాబు నాయుడు గారు.
వాళ్ళు మీరేదో చాలా అనుకుంటున్నారు, వాళ్ళు ఈ డ్రామా వల్ల నన్ను నమ్ముంటారు, నాకు ఓట్లేస్తారు అని అనుకుంటున్నారు. గ్రూప్ 2కి అప్లై చేసిన అటెండ్ అయిన ఏ అభ్యర్థి కూడా, వాళ్ళు ఎప్పటి నుంచో మీ తెలుగుదేశానికి వేస్తున్నా కూడా ఎవరు కూడా మీ డ్రామాను చూసిన తర్వాత ఖచ్చితంగా వేయరని మటుకు నేను చెప్తాను. I'm very sorry, మీకు మీరే తవ్వుకుంటున్నారు గోతులు. ఇకపోతే ఇంకొక సబ్జెక్ట్ ఏంటంటే జీవి రెడ్డి. జీవి రెడ్డి అంటే అసలు ఆ జర్నలిజంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. కారణం ఏంటంటే తెలుగుదేశం గురించి విపరీతమైన బ్యాటింగ్ చేసి సెంచరీల మీద సెంచరీలు, సెంచరీల మీద సెంచరీలు కొట్టాడు. ప్రతి డిబేట్లను కూడా తెలుగుదేశాన్ని డిఫెండ్ చేస్తూ బ్యూటిఫుల్గా తను తక్కిన పార్టీలను కౌంటర్ చేస్తూ తెలుగుదేశం ఈరోజు అధికారంలోకి వచ్చిందంటే జీవి రెడ్డి వాక్పటిమ కూడా ఒకటి కారణం. ఎందుకంటే అంత బాగా విశ్లేషణ చేసి కూడా ప్రతి సబ్జెక్ట్ని కూడా. అటువంటి జీవి రెడ్డికి తెలుగుదేశం ప్రభుత్వం రాగానే గౌరవం ఇచ్చింది. సైబర్ నెట్ చైర్మన్ కూడా చేసింది. చేసిన తర్వాత నేను అనుకున్నాను, ఈయన చైర్మన్ చేసింది ఈయన ఎంతకాలం ఉండగలుగుతాడు ఈ ప్రభుత్వంలో అని అనుకున్నాను. అలాగే జరిగింది. రాజీనామా చేశాడు. పార్టీకి మళ్ళీ రాజకీయాల్లోకి ఒక మంచి రాజకీయవేత్త మళ్ళీ రాజకీయాల్లోకి రానని ఒక నిబద్ధత గల రాజకీయవేత్త, వీళ్ళ వేషాలతో నిబద్ధత గల రాజకీయవేత్త రాజకీయ రంగం నుండి నిష్క్రమిస్తున్నానని ఒక డిసిషన్ తీసుకున్నాడు. ఎందుకంటే జీవి రెడ్డి ఆయన కొన్ని ఆరోపణలు చేశాడు సైబర్ నెట్ మీద. కూర్చోబెట్టారు, మాట్లాడించారు. జీవి రెడ్డిని ఐఏఎస్ వాళ్ళు అందరూ కలిపి, ఎందుకంటే చైర్మన్లు అంటే ఐఏఎస్ వాళ్ళకి ఎంత లోకువ అంటే చాలా లోకువ. వాళ్ళు పవర్లో ఉన్న వాళ్ళు తప్పితే కార్యకర్తలను ఎమ్మెల్యేకి గౌరవిస్తారు, ఎంపీకి గౌరవిస్తారు తప్పితే కార్యకర్తలను కానీ పార్టీ నాయకులను కానీ అస్సలు గౌరవించరు. లేదంటే సీఎంకి దగ్గరలో ఉన్న ఎవడన్నా ఉంటే మటుకు వాళ్ళకి వంగి వంగి సలాములు పెడతారు. కానీ తక్కిన వాళ్ళ మట్టుకు అసలు కేరే చేయరు.
బహుశా ఈ చైర్మన్ ఈయన కొంచెం గట్టోడు, ఇండివిజువాలిటీ ఉన్నవాడు, ఇండిపెండెంట్ భావాలు ఉన్నవాడు. అందుగురించే సంస్థ నష్టాల్లో ఎందుకు కూరుకుపోతుంది, దీన్ని లాభాల్లోకి ఎలా తీసుకురావాలి అని ఆలోచించాడు ఆయన. కాబట్టే కొంత ప్రయత్నం చేశాడు. తనకి ఆ సంస్థలో తప్పులు కనపడి మినిస్టర్కి చెప్పాడు, సీఎంకి చెప్పాడు. అప్పుడు చేయాల్సిన పని ఏంటి? ఇద్దరిని కూర్చోపెట్టి మండలించే కన్నా నువ్వు నిజంగా నీ ప్రమేయం లేకుండా తప్పులు జరుగుతున్నాయి అని నువ్వు అనుకుంటే, అంటే చంద్రబాబు ప్రమేయం లేకుండా తప్పులు జరుగుతున్నాయి అని కానీ చంద్రబాబు అనుకుని ఉంటే ఏం చేసేవాడు? విచారణ వేసేవాడు. ఇమీడియట్గా అక్కడ సంస్థనే నష్టపరిచే చర్యలు ఉద్యోగులు పాల్పడుతున్నారు, రాజద్రోహం చేస్తున్నారంటే నువ్వు విచారణ వేయాలి. నువ్వు విచారణ వేయకుండా ఎవరు ద్రోహులు అన్నది బయట పెట్టాలి. అంతేగాని ఆ ఐఏఎస్ ఆఫీసర్ని తీసి జిఏడికి రిపోర్ట్ చేయమని ఇతను ఇచ్చిన రాజీనామాని యాక్సెప్ట్ చేసేస్తుంటే ఖచ్చితంగా దాంట్లో నీ ప్రమేయమే ఉంది. సైబర్ నెట్ అక్కడ జరుగుతున్న నష్టాల కుంభకోణంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రమేయం లేకుండా జరగదు. అది గమనించే జీవీ రెడ్డి రాజీనామా చేసేది. సో ఇది పరిస్థితి. ఇటువంటి ప్రభుత్వం మనల్ని పరిపాలన చేస్తూ ఉంది. ఇటువంటి ప్రభుత్వం పరిపాలన దాంట్లో మనం ఇంకా ఈ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయాలా? ఈ ప్రభుత్వానికి ఎమ్మెల్సీ ఓట్లు మనం వేయాలా? విజ్ఞులు అందరూ ఆలోచించండి, ఉపాధ్యాయులు అందరూ ఆలోచించండి, తర్వాత డిగ్రీ చదువుకున్న వాళ్ళందరూ మిమ్మల్ని ప్రతిసారి మోసం చేస్తా ఉన్నాడు. పట్టభద్రులందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి మీ గురించి పోరాటం చేస్తాడు. మీ తలలో నాలుగులో ఉంటాడు. ఒక మేనిఫెస్టో తయారు చేసుకుని మీ ముందుకు వచ్చాడు. సుందర్కి 34వ నెంబర్గా ఎదురుగుండా 1 నెంబర్ వేసి గెలిపించమని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you. Any questions?
4 లక్షల ఉద్యోగాలు ఇసుక మధ్యలో ఇచ్చారు కదా.
4 లక్షల ఉద్యోగాలు ఇసుక మధ్యలో ఇచ్చేసారా? ఏమో ఇచ్చేమంటారు బహుశా. కాంట్రాక్టులు కదా ఇవి, ఉద్యోగాల కింద కాంట్రాక్ట్ అవదేమో.
ఉద్యోగాలు కార్యకర్తలకు ఇచ్చారు. మళ్ళీ ఇలాగా.
అయినా 4 లక్షలు అవు. ఇసుకలో పనిచేసే వాళ్ళైనా లేకపోతే ఇసుక ఎవరికాలకి ఇచ్చినా. ఇంకా ఏమన్నా అడిగి చెప్పండి.